హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్న ఆలయం ఇది పశుపతినాథ ఆలయం అండి. ఇది నేపాల్కి రాజధాని అయిన కాఠ్మాండులో అయితే ఉందండి. ఇది బాగమతి నది ఒడ్డున అయితే ఈ ఆలయం ఉందండి. ఈ ఆలయానికి ప్రధానంగా 4 ద్వారాలు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఆలయం ప్రాంగణంలోకి అయితే వచ్చేసామండి. ఇవన్నీ షాప్స్. ఇక్కడ రకరకాల పూసల దండలు, ఇంకా చిన్న చిన్న శివలింగాలు అలాంటివన్నీ దొరుకుతాయి. ఇంకా మనకు లోపలికి కావాల్సిన పూజ సామాన్లు కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ నుంచే మనం తీసుకెళ్ళాలి. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒరిజినల్ రుద్రాక్ష మాలలు అయితే దొరుకుతున్నాయి. అవి మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. ఈ పూజ సామాన్లు మనకు ఒక బుట్టలో పెట్టిస్తారు. ఈ 500 ఈ బుట్ట మనం కొనుక్కోవాలి. ఇదేనండి గర్భగుడి ఎంట్రన్స్. ఈ గర్భగుడికి ఎంటర్ అవ్వగానే పెద్ద నంది ఉంటుంది. 6 అడుగులు ఉంటుంది. బంగారు రేగుతో కప్పబడి ఉందండి ఈ నంది. ఇక్కడ ఏంటంటే హిందువులు కాని వాళ్ళకి గర్భగుడిలోకి ప్రవేశం అయితే లేదు. ఓన్లీ హిందువులకు మాత్రమే గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది. ఈయనేనండి పశుపతినాథు. కింద చుట్టూరు 4 ముఖాలుండి పైన ఒక ముఖం ఉండి చతుర్ముఖ ఆకారంలో అయితే ఇక్కడ మనకు పశుపతినాథు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఆలయం ప్రాంగణంలో వందలాది శివలింగాలు అయితే ఉన్నాయండి. చిన్న చిన్న శివలింగాలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఈ ఆలయము పైకప్పు అంతా చెక్కతో నిర్మించబడి ఉందండి. చెక్కతో కప్పబడి ఉంది. ఈ ఆలయంలో ధర్మశాల అనే ప్లేస్ అయితే ఉందండి. ఈ ధర్మశాల ముందు ఇక్కడ వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఆ ధర్మశాల ముందు ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాము, అబద్ధం చెప్పము అని ప్రమాణం చేసి ఆ సమస్యను పరిష్కరించుకుంటారంట. అదే ఈ ధర్మశాల. ఇక్కడ ఇంకా వైభవంగా మహాశివరాత్రికి అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారంట. మహాశివరాత్రికి బాగమతి నదిలో స్నానం ఆచరించి పశుపతినాథుని అయితే దర్శనం చేసుకుంటారంట భక్తులు. ఇంకా పౌర్ణమికి, గ్రహణానికి ఇంకా ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారంట. గ్రహణం రోజైతే నెయ్యి దీపాలు వెలిగించి ఆలయం అంతా అలంకరిస్తారు. ఇక్కడ ఇంకో ప్లేస్ ఉందండి, ఆర్యగట్టు అనే ప్లేసు. అదే ఈ ఆర్యగట్టు. ఈ ఆర్యగట్టు ఏంటంటే చనిపోయిన హిందువులకి దహన సంస్కారాలు అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దహన సంస్కారాలు చేయడం వల్ల వాళ్ళ ఆత్మ శాంతించి వాళ్ళైతే పుణ్యలోకాలకి వెళ్తారని చెప్పి ఇక్కడ వాళ్ళ నమ్మకం అంట. అందుకే ఇక్కడ దహన సంస్కారాలు అయితే చేస్తున్నారు. ఇంకా మేము ఇక్కడ నుంచి ఈ ఆలయం నుంచి 1 కిలోమీటర్ దూరం అండి గుహేశ్వరి శక్తిపీఠము. ఆ శక్తిపీఠాన్నే గుజ్జేశ్వరి శక్తిపీఠం అని కూడా అంటారు. ఆ ఆలయానికైతే మేము వెళ్ళామండి.
ఈ గుహేశ్వరి ఆలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది, శక్తిపీఠం యొక్క మెయిన్ ఎంట్రన్స్.
ఈ గుహేశ్వరి శక్తిపీఠంలో సతీదేవి 2 మోకాళ్ళు పడ్డట్టుగా ఇక్కడ చెప్పబడుతుంది. ఇక్కడ తాంత్రిక విద్యలు చేసే వాళ్ళకి అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రదేశం అంట ఇది తాంత్రిక విద్యలకి. ఇంకా ఇక్కడ అమ్మవారు కలశం రూపంలో అయితే దర్శనమిస్తుంటారు. ఆ కలశానికైతే ప్రతిరోజు పూజలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ ఆలయము ఉదయం 7:30 నుంచి సాయంత్రం 7:30 వరకు ఓపెన్లో ఉంటుందండి. ఇక్కడ దసరా నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహిస్తారంట. దసరా నవరాత్రులకి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు ఇలా చేస్తూ ఉంటారంట.
అమ్మవారి ఆలయం కాబట్టి, శక్తిపీఠం కాబట్టి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.